హాయ్ ఫ్రెండ్స్, కుమారి ఆంటీ అయితే బీబీ ఉత్సవం అనే షోకి అయితే ఆమెను పిలవడం జరిగింది. అక్కడ ఆమె ఒక ఆ, చిన్న స్కిట్ ఏదైతే ఇస్తారో ఫుడ్కి సంబంధించిన స్కిట్లో ఆమె అయితే పాల్గొన్నట్లయితే తెలుస్తుంది అనమాట. చూసారా, ఒక కామన్ వ్యక్తి ఒక కామన్ వ్యక్తి సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వ్యక్తి టీఆర్పీ కోసం బీబీ ఉత్సవానికి అయితే వాళ్ళు పిలిచారనమాట. ఈ బీబీ ఉత్సవం అనేది ప్రతి ఇయర్ క్రియేట్ చేస్తారు starmaa వాళ్ళు. ఇందులో బీ బీబీ ఏదైతే సీజన్ ఫైనల్ అయిపోయిన తర్వాత వాళ్ళకి సంబంధించి ఒక చిన్న సైజు ఫేర్వెల్ లాగా ఆ, ఒక ఈవెంట్ ప్లాన్ చేస్తారనమాట. ఈ ఈవెంట్ అయితే బీబీ ఉత్సవం అని అయితే వాళ్ళు పేరు పెట్టారు. ఇది ఫోర్త్ సీజన్ నుంచి వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు అనమాట. సో బీబీ ఉత్సవం అనేది ఈ రానున్న రోజుల్లో వస్తుంది. నాకు తెలిసి వచ్చే వారం, ఆ, వచ్చే ఆదివారం కానీ ఆ వచ్చే ఆదివారం కానీ లోపలే వేసేటట్టున్నారు. ఇక ఈ ఆ, ఈ ఈవెంట్కి ఈ బిగ్ బాస్ సీజన్ సెవెన్ తరపు నుంచి pallaviprashanth, Shivaji గారు, ఇక అమర్దీప్ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. వీళ్ళకి సంబంధించి ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్స్ కూడా వైరల్ అయ్యింది. ప్రశాంత్ ఏదైతే pallaviprashanth post చేశారో స్పై బ్యాచ్ ముగ్గురు కలిసి ఒక ఈవెంట్. సో అలాంటి ఒక ఈవెంట్లో కుమారి ఆంటీ అయితే పార్టిసిపేట్ చేయబోతుంది. పార్టిసిపేట్ చేసిన వైరల్ క్లిప్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుందన్నమాట. సో మొత్తానికి కుమారి ఆంటీని అయితే బీబీకే వచ్చేసింది అనమాట. నెక్స్ట్ సీజన్లో ఈమెని ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు బీబీలో.